భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు, భర్తగా మారకు బ్యాచిలరు, సోలో లైఫే సో బెటరు. ఈ మాటలన్నీ గతంలో మనీ అని ఒక సినిమాలో మనం వినే ఉంటాం. ప్రస్తుతం ట్రెండ్ కూడా ఇలానే నడుస్తోంది. సోలో లైఫే సో బెటర్గా భావిస్తున్నారు యువత. పెళ్లి చేసుకున్న వారికంటే చేసుకోని వారిలోనే ఎక్కువ ఆనందం ఉన్నట్లు అధ్యయనాలు తెలియచేస్తున్నాయి. అంతేకాదు, అల్జీమర్స్, డిమోన్షియా వంటి సమస్యలు కూడా తక్కువగానే కనిపిస్తున్నాయి. ఫ్లోరిడా పరిశోధకుల అధ్యయనంలో ఈ విషయాలు వెల్లడయ్యాయి. ఏ వయసు ముచ్చట ఆ వయసులో తీరాలంటారు పెద్దలు. సాధారణంగా యువతీ యువకుల పెళ్లి ప్రస్తావనల సందర్భంలో ఇలా చమత్కరిస్తుంటారు. అంతేకాదు, వివాహం అనేది మీ జీవితంలో సంతోషానికి కారణమవుతుందని పేర్కొంటారు. గత అధ్యయనాలు సైతం ఇదే చెప్పాయి. పెళ్లి కాని వారితో పోలిస్తే పెళ్లి చేసుకున్న వారు ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటారని పేర్కొన్నాయి. కానీ తాజా అధ్యయనం మాత్రం దానికి భిన్నమైన వాదనకు ముందుకు తెచ్చింది. పెళ్లి చేసుకున్న వారికంటే పెళ్లి చేసుకోని వారే లైఫ్లో హ్యాపీగా ఉంటారని, వీరిలో అల్జీమర్స్, డిమోన్షియా వంటి రిస్క్ కూడా చాలా తక్కువని పేర్కొన్నది. అధ్యయనంలో భాగంగా ఫ్లోరిడా స్టేట్ యూనివర్సిటీకి చెందిన పరిశోధనలు పెళ్లి చేసుకోవడం, చేసుకోకపోవడం వ్యక్తుల జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో పరిశీలించారు. అందుకు సంబంధించి నేషనల్ అల్జీమర్స్ కోఆర్డినేటింగ్ సెంటర్ నుంచి 24,107 మంది వృద్ధుల డేటాను 18 ఏండ్ల పాటు విశ్లేషించారు. ఇందులో పెళ్లి చేసుకున్న వారు, పెళ్లి చేసుకోని వారు, విడాకులు తీసుకున్న వారు, వితంతువులు కూడా ఉన్నారు. వీరందరికీ సంబంధించిన మానసిక, శారీరక ఆరోగ్యాలకు సంబంధించిన డేటాను విశ్లేషించిన పరిశోధకులు ఆశ్చర్యకరమైన ఫలితాలను వెల్లడించారు. పరిశోధన ఫలితం. పరిశోధనల ప్రకారం వివాహం చేసుకున్న వారితో పోలిస్తే చేసుకోని వారు, విడాకులు తీసుకున్న వారు, వితంతువులు తమ జీవితంలో ఎక్కువ మానసిక, శారీరక ఆరోగ్య ప్రయోజనాలు పొందినట్లు గుర్తించారు.
ముఖ్యంగా వివాహితులతో పోలిస్తే వివాహం కాని వారిలో అల్జీమర్స్, డిమెన్షియా రిస్క్ 40% తక్కువగా ఉందని కనుగొన్నారు. విడాకులు తీసుకున్న వారిలో, వితంతువుల్లో 17% తక్కువ రిస్క్ ఉందని గుర్తించారు. అయితే ఈ అధ్యయనం ప్రధానంగా కొద్ది మంది వాలంటీర్ల నుంచి సేకరించిన డేటాపై ఆధారపడి ఉంది. ముఖ్యంగా తెల్లజాతీయులపై దృష్టి కేంద్రీకరించింది. కాబట్టి సాధారణ జనాభాకంతటికీ ఇదే వర్తిస్తుందని కూడా చెప్పలేం. మరిన్ని పరిశోధనలు కూడా అవసరమని నిపుణులు పేర్కొంటున్నారు.